రాయల్ మీడియాకు స్వాగతం. ఇది గత కొద్ది రోజులుగా రాజకీయ పరిణామాలు మనం గమనిస్తే మొత్తానికి తెలంగాణలో రాజకీయం మొత్తం వేడెక్కింది. గత సంవత్సరం లోపు revanthreddy పాలన మీద బీఆర్ఎస్ చాలా విమర్శలు చేసింది, చాలా కుట్రలు చేసిందని చెప్పేసి గతంలో కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. ఇప్పుడు సీరియస్గా యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఎవరైతే అవినీతి మరకలు ఉన్నటువంటి నేతలు కావచ్చు, రాజకీయంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేతలు కావచ్చు, అదేవిధంగా గతంలో కాంగ్రెస్ కార్యకర్తల మీద ప్రజల మీద అతిగా చేసినటువంటి వ్యక్తుల్ని జైలుకు పంపే యోచనలో revanthreddy గారు పన్నాగం పన్నట్టు మనకు మనకున్నటువంటి సమాచారం ద్వారా అర్థమవుతుంది. పట్నం నరేందర్ రెడ్డి కొడంగల్లో తనని ఓడగొట్టినటువంటి పట్నం నరేందర్ రెడ్డి తన మీద ఇట్లా ఈ రకంగా కూడా కుట్రలు చేస్తున్నారని చెప్పేసి రాజకీయ కుట్ర కోణంలో ఇది చేశారని చెప్పేసి నిన్న పట్నం నరేందర్ రెడ్డి జైలుకు పోయినాక మరొక list Revanth C M Revanth Reddy ready చేసినట్టు మనకు ఉన్నటువంటి సమాచారం. ఆ లిస్టులో కొంతమంది నేతల్ని జైలుకు పంపే యోచనలో ఉన్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం. మొదటి లిస్టులో మొట్టమొదటిగా పోయేటటువంటి వాళ్ళ నేతల్లో మల్లారెడ్డి, మనకంతా తెలుసు, ప్రభుత్వ భూములు కబ్జా చేసి పేదల భూములు కబ్జా చేసిండని చెప్పేసి ఎదుర్కొన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి పల్ల మల్లారెడ్డి చాలా కాలేజీలు కూడా కూల్చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆస్తులు వాళ్ళ గవర్నమెంట్ చెరువులని కుంటలని కబ్జా చేసింది మాత్రం వాస్తవం కాబట్టి ఈయన అతి త్వరలో జైలుకు పంపే యోచనలో ఉన్నది. కాకపోతే కొంచెం ఆ టైం తీసుకునే ప్రయత్నం అయితే జరుగుద్ది. ఎందుకంటే మొన్ననే మనవరాలు పెళ్లి చేసి కొంచెం మచ్చిక చేసుకుని రేవంత్ రెడ్డిని మచ్చిక చేసుకునే యోచనలో ఉన్నాడు. దాంతో కొంతమంది బీఆర్ఎస్లో ఉన్నటువంటి సారీ కాంగ్రెస్లో ఉన్నటువంటి రెడ్డి నేతలు రాయబారంగా ఉన్న ఉన్నారు కాబట్టి ఆయన లిస్టులో పేరు ఉన్నది కాబట్టి ఇప్పుడే పంపుతాడా లేదా లేట్ అవుతుందా అనేది తెలియదు. కానీ జైలుకు పంపే యోచనలో మాత్రం స్పష్టంగా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. రైట్. రెండో వ్యక్తి ఇక మనందరికీ తెలుసు, ktr ని పక్క పకడ్బందీగా ప్లాన్ చేసి పంపించాలని చెప్పేసి దాదాపుగా వీలైనన్ని ఎక్కువ రోజులు ktr ని జైలుకు పంపించాలని చెప్పేసి revanthreddy భావిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అందులోనే భాగంగా మన గవర్నర్ దగ్గరికి పోయి స్వయాన గవర్నర్ని కూడా మా మర్యాదపూర్వకంగా కలిసిందని చెప్తున్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఆ అరెస్టుకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా అటువైపు గవర్నర్ bjp నేతలతో కూడా హోంమంత్రి అమిత్ షా గారితో కూడా సంప్రదింపులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో ktr మీద చాలా కేసులు, పలు ఆరోపణలు కూడా ఉన్నాయి. డ్రగ్స్ తీసుకున్న ఆరోపణలు ఉన్నాయి, మొన్న రేవ్ పార్టీలు ఉన్నాయనే రేవ్ పార్టీలు రేవ్ పార్టీ నిర్వహించిందనే ఆరోపణ ఉంది. అదేవిధంగా ఆ ఆస్తులు అక్రమ ఆస్తులు సంపాదించిన ఆరోపణ ఉన్నది. చాలా ఫోన్ ట్యాపింగ్లో కూడా ఈయన పేరు వెళ్ళే అవకాశం ఉంది. అంటే చాలా ఆరోపణలు ఉన్నాయి. సో అన్నీ కూడా ఎవిడెన్స్ ఎవిడెన్స్ పట్టుకొచ్చి పోలీసులు ఒక్క దగ్గర చేర్చి మొత్తానికి కూడా అతి ఎక్కువ రోజులు జైల్లో పెట్టాలనే యోచనలో ktr ktr మీద ఆయన మొత్తం కూడా పక్కా పకడ్బందీగా ఒక ప్రణాళిక రూపొందించబోతున్నట్టు మనకున్నటువంటి సమాచారం. సో ఆల్రెడీ నిన్న జరిగినటువంటి ఈ ఘటనలో కూడా కలెక్టర్ మీద దాడి కేసులో కూడా ఈయన పేరును ఇరికించే, అంటే ఈయన కూడా పాత్ర ఉన్నదా లేకపోతే ఈయన పేరును చేర్చే అవకాశం ఉన్నది. ఆల్రెడీ పట్నం నరేందర్ రెడ్డి ఈయన పేరు కూడా తెలియజేయడంతో ఈయన కూడా ఈయనను కూడా ఆ కేసులో ఉంటాయి. అంటే ఇట్లా వరుసగా కొన్ని కేసుల్లో ఈయన ఆధారాలు సేకరించిన తర్వాత పక్కాగా ktr ని జైలుకు పంపుతాడు అనేది మనకున్న సమాచారం. పక్కాగా అలా డౌటే లేదు. మొదటిలో అందరికంటే మొదటిగా పోయేది పట్నం నరేందర్ రెడ్డి తర్వాత ktr ని పంపేయచ్చులో ఉన్నది. రే ఇక రైట్ పల్లా రాజేశ్వర రెడ్డి పల్లా రాజేశ్వర రెడ్డి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. చాలా ఇంజనీరింగ్ కాలేజీలలో, మన మెడికల్ కాలేజీలో అవినీతి చేసిన, అదేవిధంగా ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమిని కూడా కబ్జా చేసినట్టు మన ఘట్కేసర్ మండలంలోని పల్లా రాజేశ్వర రెడ్డి అనురాగ్ ఇన్స్టిట్యూషన్తో ఖచ్చితంగా చెరువునే కబ్జా చేసిండని చెప్పేసి ఈయన మీద కేసు ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. ఈ కేసులతో పాటు ఇంకో కొన్ని కేసులు అడిషనల్గా యాడ్ చేసి అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ సీట్లలో, మెడికల్ కాలేజ్ సీట్లలో అవినీతి జరిగిందని చెప్పేసి పల్లా రాజేశ్వర రెడ్డిని కూడా జైలుకు పంపేయచ్చంలో revanthreddy ఉన్నారు. పల్లా రాజేశ్వర రెడ్డికి కొంతమంది పోలీసు వాళ్ళు తొత్తులుగా పనిచేస్తున్నారు. ఆ పోలీసుల వలన ఇన్ని రోజులు దేపమైందని చెప్పేసి ఇంటెలిజెన్స్ గుర్తించింది. అక్కడ లోకల్గా ఉన్నటువంటి సిఐ రాజవర్మ అనుకుంటా ఆయనను కూడా సస్పెండ్ చేసి ఈ కేసులో ఈ కొన్ని కోసు అక్కడ ఉన్నటువంటి పోచారంలో కొంతమంది సిఐతో పాటు ఎస్ఐ కూడా ఈయనకు పల్లా రాజేశ్వర రెడ్డి డబ్బులు తీసుకొని ఈయన గతంలో పోస్టింగ్లు ఇప్పించిండని చెప్పేసి ఆయనకు ఒత్తాసుగా పలుకుతున్నటువంటి ఆ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కేసు ఇప్పటికీ ఈయన ఈయన మీద చేసిన కేసు కూడా అదే అక్కడనే ఆపుతున్నారని చెప్పేసి ఆ ఇంటెలిజెన్స్ గుర్తించింది. సో పల్లా రాజేశ్వర రెడ్డితో పాటు వాళ్ళని కూడా సస్పెండ్ చేసే అవకాశం ఉంది. అక్కడ లోకల్ పోచారం సిఐతో పాటు కొంతమంది ఎస్ఐలు కూడా కానిస్టేబుల్ మీద చర్యలు తీసుకొని పల్లా రాజేశ్వర రెడ్డిని అతి కొద్ది రోజుల్లోనే అతి కొద్ది రోజుల్లోనే పల్లా రాజేశ్వర రెడ్డి పక్కాగా జైలుకు పంపే ప్రయత్నం revanthreddy చేస్తున్నాడు. పక్కాగా పల్లా రాజేశ్వర రెడ్డి ఆ కదలికలను పోలీసులు ఇంటెలిజెన్స్ గుర్తిస్తున్నది. ఎక్కడెక్కడ ఏం చేస్తున్నాడు, ఎవరు బినామీగా, kcr బినామీగా కూడా ఉన్నాడు. అక్రమ ఆస్తులలో ఈయన పేరు ఉన్నది. చాలా ఆస్తులు కూడగట్టాడు బీఆర్ఎస్ అడ్డం పెట్టుకొని కొంతమంది పేదల నో పేదల నోట్లో మన్ను కొట్టాడని చెప్పేసి ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి. సో అవన్నీ కూడా పక్కా సమాచారంతో సేకరణ చేసే ప్రయత్నంలో పోలీసులు ఉన్నారు. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఇది సేకరణ పూర్తయింది. ఇంకొక థర్టీ పర్సెంట్లో ఆ థర్టీ పర్సెంట్ కం పకడ్బందీగా ఆ యొక్క సేకరణ చేసి ఎవిడెన్స్ సృష్టించి పల్లా రాజేశ్వర రెడ్డితో పాటు పల్లా రాజేశ్వర రెడ్డిని పక్కగా జైలుకు పంపే ప్రయత్నం జరుగుతుంది. వాస్తవంగా కూడా మనం పోయి కూడా కవరేజ్ చేసినాం, మన మీద కూడా దాడులు చేసే ప్రయత్నం చేసారు పల్లా రాజేశ్వర రెడ్డి అనుచరులు. దాదాపుగా ఆ ప్రభుత్వ భూములు మొత్తానికి మొత్తం పల్లా రాజేశ్వర రెడ్డి kcr ఉండగానే ఆ కొండాపూర్లలో, అదే హైటెక్ సిటీలలో కావచ్చు, చాలా చోట్ల పల్లా రాజేశ్వర రెడ్డి అక్రమ ఆస్తులు కూడా పెట్టారు. అదే సొంత బంధువుల్ని కూడా భయభ్రాంతులకు గురి చేసిందనే ఆరోపణ కూడా ఈయన మీద ఉన్నది. కాబట్టి పక్కగా జైలుకు పోయే అవకాశం పక్కా ఉన్నది. సో సమ వీళ్ళ మీద ఈ పోలీసు పెద్దలు కొంతమంది తప్పుడు నివేదికలు ప్రభుత్వానికి ఇస్తుండటంతో కొంత లేట్ అవుతున్నట్టు మనకు స్పష్టంగా అవుతుంది. ఆ పోలీసుల మీద చర్యలు తీసుకున్నాకనే ఈయనని జైలుకు పంపే యోచనలో revanthreddy గారు ఉన్నట్టు మనకున్న సమాచారం. రైట్, ఇక తెలుసు జగదీశ్వర్ రెడ్డి ఉమ్మడి ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదేళ్ల పాటు ఏక ఛత్రాధిపత్యం వహించిండు. ఎక్కడ కూడా ఏం జరిగినా ఆ జాజిరెడ్డిగూడెం దగ్గర ఇసుక దందా కావచ్చు, ఏ దందాలలో ప్రతి దందాలో నయీం ఆస్తులు ఊడగుంజుకోవడంలో కావచ్చు, అదేవిధంగా పక్కాగా అంటే ప్రతి దాంట్లో ఈయనకు వాటా. గతంలో ఏపీ ఏపీ మంత్రితో కూడా ఇసుక వ్యాపారం చేసినట్టు ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి. అక్రమ ఆస్తులు కావచ్చు, విద్యుత్ కుంభకోణం, పెద్ద విద్యుత్ కుంభకోణం కొత్త అతి త్వరలో రాబోతుంది. విద్యుత్ కుంభకోణంలో జగదీశ్వర్ రెడ్డిని ఆ జైలుకు పంపే యోచనలో revanthreddy పక్కాగా ఉన్నాడు. అదేవిధంగా అక్కడ లోకల్లో ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రాజగోపాల్ రెడ్డికి ఎప్పటి నుంచో విభేదాలు ఉన్నాయి. వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, కార్యకర్తల్లో చులకన అయ్యే విధంగా మాట్లాడడం, అధికారం ఉన్నన్ని రోజులు వాళ్ళని తీసేసి మాట్లాడడం, అదేవిధంగా వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా చాలా రాజకీయంగా ఆరోపణలు, అంటే అక్కడ ఉన్నటువంటి ఈయన అనుచరులు, సొంత అనుచరుల మీద అక్రమ కేసులు పెట్టడం, సొంత అనుచరుల మీదనే దాడులు చేపేయడం, సొంత కార్యకర్తల మీదనే కేసులు పెట్టించినటువంటి చరిత్ర ఉంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులు కూడా అత్యధికంగా యూజ్ చేసి ఆ పేదల మీద పెట్టించినటువంటి చరిత్ర జగదీశ్వర్ రెడ్డి గారికి ఉన్నది. కాబట్టి సో జగదీశ్వర్ రెడ్డిని కూడా జైలుకు పంపే యోచనలో పక్కాగా ఉన్నారు. జగదీశ్వర్ రెడ్డిని ఆల్రెడీ జగదీశ్వర్ రెడ్డితో పాటు ఫోన్ ట్యాపింగ్లో కూడా జగదీశ్వర్ రెడ్డి పేరు ఇరికించే ప్రయత్నం చేస్తారు. మొదటగా చిరుమర్తి లింగయ్యని ఇరికించారు, చిరు అంటే చిరుమర్తి లింగయ్య పేరు పెట్టారు. ఆ పేరుతో డొంక తీగ గుంజితే డొంక కదిలినట్టు చిరుమర్తి లింగయ్యతో పాటు బొల్లం మల్లయ్య, బొల్లం మల్లయ్యతో పాటు అదేవిధంగా ఈయన ప్రధాన అనుచరుడు బినామీగా ఉన్నటువంటి గాదరి కిషోర్, సో గాదరి కిషోర్ పేరు రాబోతుంది త్వరలో. గాదరి కిషోర్ పేరు తర్వాత ఫోన్ ట్యాపింగ్ విషయంలో జగదీశ్వర్ రెడ్డి ఉన్నారు. సో స్వయాన ఆ జిల్లాలో సూర్యాపేట జిల్లాలో పోలీసులు మొత్తం జై జగదీష్ అన్న అనే కాడికి తీసుకొచ్చిండు. సో అధికారం దుర్వినియోగం, భూ కబ్జాలు, కలెక్టరేట్ కుంభకోణంలో కూడా జగదీశ్వర్ రెడ్డి కీలక పాత్ర అని చెప్పేసి revanthreddy భావిస్తున్నట్టు అక్కడ ఉన్నటువంటి సమాచారం కూడా తీసుకున్నట్టు. గతంలో మొన్ననే వెలుగు పేపర్లో కూడా చూసినాం. వెలుగు పేపర్లో కూడా జగదీశ్వర్ రెడ్డి స్వయాన ఆయనే ప్రభుత్వ భూమిని కబ్జా చేసిండు ఒక ఐదు ఎకరాల పైగా అని చెప్పేసి వెలుగు పేపర్లో అక్కడ ఉన్నటువంటి లోకల్ రిపోర్టర్ కూడా వెలుగు రాయడం జరిగింది. సో జగదీశ్వర్ రెడ్డిని కూడా జైలుకు పంపే యోచనలో revanthreddy గారు ఉన్నారు. పక్క ప్రణాళిక ప్రకారం పక్కా సమాచారం తీసుకొని ఎవరైతే బీఆర్ఎస్ నేతలు అక్రమంగా డబ్బులు సంపాదించారో, ఇప్పుడు ఈయనకు దాదాపుగా సొంత గ్రామంలో నాగారంలో కూడా చాలా ఆస్తులు పెరిగినాయి. అదేవిధంగా నూట యాభై ఎకరాలలో ఫామ్ హౌస్ కూడా కట్టుకుంటూ kcr కంటే పెద్ద ఫామ్ హౌస్ కూడా వికారాబాద్ మొయినాబాద్ సంబంధించినటువంటి దాంట్లో ఫామ్ హౌస్ కూడా కట్టుకుంటూ ఇవన్నీ సేకరించే విధంగా అక్రమ ఆస్తులతో పాటు విద్యుత్ కుంభకోణంలో కూడా చాలా కుంభకోణం ఉంది. ఎందుకంటే ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినాడు. సో ఆ టైంలో చాలా అవినీతి జరిగిందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ఒక కమిటీని వేసింది. ప్రభుత్వం కూడా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది దీని మీద. సో త్వరలో వీళ్ళని ఖచ్చితంగా జైలుకు పంపాలని చెప్పేసి ఖచ్చితంగా జైలుకు పంపాలని చెప్పేసి revanthreddy revanthreddy గారు భావిస్తున్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం. పక్కాగా వీళ్ళ మీద ప్రణాళికతోని ఈ ఐదేళ్లలో ఒకరిని ఏ విధంగా ఒకరిని ఏ ఏ విడతలలో పంపాలి, ఏ రూపంలో పంపాలి అంటే జనంలో వీళ్ళ మీద పాజిటివ్ ఉంటుందా, వీళ్ళని చేసింది ఇన్ని కబ్జాలు చేస్తే కూడా జైలుకు పంపితే వీళ్ళు ఆ సింపతి గెయిన్ చేసుకుంటారా అని చెప్పేసి revanthreddy మొత్తం కూడా వీళ్ళ మీద ఒక కమిటీ లాగా ఇంటెలిజెన్స్ మొత్తం కూడా వీళ్ళ మీద పెట్టి నిజంగా ఎంత అవినీతి చేశారు, ప్రజల సొమ్ము ఎంత దోచుకుంటున్నారు, అసలు దోచుకున్న సొమ్మును ఏం చేశారు, ఎక్కడ పెట్టారని చెప్పేసి వీళ్ళ మీద పక్క ప్రణాళికతో ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసి అతి త్వరలో ktr ని కూడా అరెస్ట్ చేసే యోచనలో ఉన్నారు.